నమస్కారం రుద్రా న్యూస్కు స్వాగతం హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలో రామోజీ గ్రూప్స్ చైర్మన్ రామోజీరావు పార్థివ దేహానికి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ తదితర నేతలు నివాళులర్పించారు అనంతరం రామోజీరావు మరణం తీరని లోటు అంటూ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆవేదన వ్యక్తం చేస్తూ శ్రమపడితే ఎంత ఎత్తుకైనా ఎదగవచ్చు అనడానికి రామోజీరావు నిదర్శనమని ఇంత ఉన్నత శిఖరాలకు ఎదిగిన రామోజీరావు ఆదర్శనీయుడని వారి మరణం పట్ల తీవ్ర సంతాపాన్ని ప్రకటిస్తున్నామని కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు రాబోయే తరానికి మార్గదర్శి రామోజీరావు అని అన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన కూడా వారి అంత్యక్రియలు అధికారికంగా నిర్వహించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారని తెలిపారు వారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నట్లు తెలిపారు రామోజీరావు పత్రికా రంగంలో ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో ప్రాంతీయ జిల్లా వార్తల నుండి చారిత్రాత్మక వార్తల వరకు మార్గదర్శకమని అన్నారు శ్రమ పడితే అందుకోలేనిది ఏమీ ఉండదనే వ్యక్తి రామోజీరావు అని అన్నారు విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పటి నుంచి వారిని దగ్గరగా ఉండి చూశానని వారి జీవితం ఆదర్శమైందని వారి మరణానికి తీవ్ర విచారం వ్యక్తం చేస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు ప్రస్తాపాన్ని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుకూలం వ్యక్తం చేస్తూ తెలంగాణ రాజ్య ప్రభుత్వ పక్షాలను కూడా వారి యొక్క అధ్యక్ష అధికారికంగా నిర్వహించాలని మన ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ ఆదేశించారు వారికి ఘనంగా నివాదాలు పెట్టుకుంటూ వారు మంత్రిగా రంగంలో జిల్లా ట్యాబ్లెట్ కావచ్చు మంత్రిగా రంగంలో జిల్లా ప్రాంతీయ వార్తలకు సంబంధించి ఈ విధంగా అనేకమైనటువంటి చారిత్రాత్మకమైన అంశాలకు మార్గదర్శకం ఉన్నటువంటి వ్యక్తి రామోజీరావు గారు అందరికీ అంటే శ్రమ పడితే అందుకోలేదు ఏమీ లేదు అని అనడానికి రామోజరావు గారు జీవితమే దర్శనం వారు వారికి మరి చరిత్రలో నిలిచిపోయి ఉంది వారి మరణం పట్ల విచారాన్ని పొంది వారికి సంతాపాన్ని కుటుంబగా విధానం మాకు కూడా ఒక మంచి మార్గాన్ని అడడానికి ఉపయోగపడేదిగా తీసుకున్నాం ఏది ఏమైనా అనేకమైనటువంటి అంశాలు ఉన్నప్పటికీ కూడా ఇలా రామోజీరావు గారు శ్రమ అనేటువంటిది శ్రమ పడితే దేన్ని అయినా అధిగమించడం